పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయం నుంచి నువ్వు మాతో ఉన్నావు ప్రభా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నా. యేసయ్యా, నీ సన్నిధిలో ఉండడానికి నువ్వు అనుగ్రహించిన గొప్ప కృప బట్టి ప్రభా, నీ అభిషేకాన్ని బట్టి ప్రభా, నీ ఆత్మ నడిపింపు బట్టి ప్రభా తండ్రి నాయన యేసయ్యా, పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చిన పాపమును గూర్చి నీతిని గూర్చి ఒప్పింపచేయునని నీ లేఖనాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, మొదటి రాజుల గ్రంథం పదిహేడు పద్దెనిమిది నాయన అధ్యాయాలలో ప్రభా మేము తిష్బీయుడైన ఏలియా ప్రవక్తని చూస్తాము ప్రభా తండ్రి. నాలుగు వందల యాభై మంది బాల ప్రవక్తల ముందు ప్రభా తండ్రి దేవుని కొరకు రోషంగా నిలబడిన దేవుని సేవకుడు ప్రభా తండ్రి నాయన. ఈ సేవ సేవకుడు కొరకే ప్రభా తండ్రి యాకోబు పత్రికలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి, ఏలియా మీ వంటి స్వభావం గల మనుషుడే, కానీ అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా ప్రభా తండ్రి ఆకాశం మూడున్నర సంవత్సరాలు వర్షం ఇయ్యలేదు, భూమి దాని పంటనియ్యలేదు అని ప్రభా తండ్రి రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. ఇజ్రాయేలీలు ప్రభా ఆహాబు ఏలుబడిలో ప్రభా తండ్రి విగ్రహారాధన యెజెబెలు ద్వారా ప్రభా తండ్రి ఇంట్రడ్యూస్ చేసి చేయబడిన ద్వారా ప్రభా తండ్రి ఇజ్రాయేలీల దేశం శపింపబడింది ప్రభా తండ్రి నాయన. పాడి పంట ప్రభా తండ్రి నాయన దేవుని ఉగ్రత వల్ల ప్రభా వర్షాలు లేక ప్రభా తండ్రి నాయన నాయన చనిపోయి నశించిపోయాయి ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా తండ్రి ఏలియా రోషంగా నీ కొరకు నిలబడి ప్రభా నాలుగు వందల యాభై మంది బాల ప్రవక్తలను ఆయన చంపివేసినప్పుడు మరలా ప్రభా ఆకాశం దాని వర్షం ఇచ్చింది, భూమి దాని ఫలం ఇచ్చింది ప్రభా తండ్రి. అతను ఆసక్తితో ప్రార్థన చేయగా ప్రభా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా తండ్రి, మారని వాడివి, మార్పు లేని వాడు ప్రభా, ఆల్ఫా ఒమేగావి ప్రభా తండ్రి నాయన నాయన మాకు కూడా నీ కృపను అనుగ్రహించండి ప్రభా తండ్రి నాయన. మేము నీ కొరకు ప్రభా తండ్రి నాయన రోషంగా నిలబడలాగిన సహాయము దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య ప్రభా. నీ పరిశుద్ధాత్మతో నాయన, నీ కృపతో నాయన నువ్వు మమ్మల్ని నింపమని వేడుకుంటున్నాను ప్రభా. లోకంలో రోగగ్రస్తులందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. యేసయ్య వివిధ రకాలైన క్యాన్సర్స్తో బాధపడుతున్న వారిని ప్రభా తండ్రి, కిడ్నీ సమస్యలు ప్రభా, ఊపిరితిత్తు సమస్యలు, కాలేయ సమస్యలు ప్రభా తండ్రి నాయన, బీపీ ప్రభా తండ్రి, diabetes, thyroid, P C O D, P C O S problems ప్రభా తండ్రి, పారాలసిస్ ప్రభా నానా నాయన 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 పేర్లున్న వ్యాధులు, పేర్లు లేని వ్యాధులు కూడా నాయన నువ్వు జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నా. నేను స్వస్థపరిచి యెహోవా నేనే అని ప్రభా తండ్రి నాయన వారి కన్నీరు వారి బాధను చూసి దాటిపోవద్దని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ, మారుమనసు, పశ్చాత్తాపం దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభా. యేసయ్య ప్రభా, భూమి మీద సార్వత్రిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. నీ స్వారూప్యంలో పరిశుద్ధత కలిగి ప్రభా నిన్ను చూస్తూ నీ ముఖ దర్శనం చేసుకుని ప్రభా తండ్రి నాయన వాక్యానుసారమైన జీవితాలతో ప్రభా మేము జీవించలాగిన నాయన నీ కృప నీ సహాయము దయచేయి.